పిల్లవాడు బడికి రాగానే వాతావరణం అనేది అతనికి ఒక దేవాలయం లాంటిది. ఇప్పుడు పాఠశాల ఎటువంటిది అంటే బడి, గుడి, బడి అంటాం. గుడి ఎంత శుభ్రంగా ఉంటే మన మనస్సు ఎట్లా ఉంటుంది పూర్తిగా దా ఆ విషయంలో మనకి ఆ దే గుడి ఒకవేళ గుడి పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయనుకోండి, మనకి అక్కడ దేవునికి నమస్కారం చేయబుద్ధి అవుతుందా? చేయబుద్ధి కాదు. అట్లనే పాఠశాల పరిసరాలు అపరిశుభ్రంగా ఉంటే పిల్లవాడికి చదువు మీద ధ్యాస పోదు, టీచర్ కూడా చెప్పలేడు. నేను ఒక ఉపాధ్యాయునిగా ఉండి ఈ విషయాలను కొన్ని అనుభవించి ఉన్నాను. కాబట్టి మరి పాఠశాల పరిశుభ్రత ఎంత బాగుంటే మన యొక్క టోటల్ పిల్లవాళ్ళ యొక్క చదువు కూడా ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ సంస్కారం ఇంప్రూవ్ అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. రెండో విషయము, ఇక్కడ గత సంవత్సరం అంతకుముందు కూడా కొద్దిగా పాఠశాలకి ఈ యొక్క పరిశుభ్రతకు సంబంధించి నిధులు ప్రభుత్వం ఏం చేసింది, గ్రామ పంచాయతీ వర్కర్స్ తోటి చేయమని చెప్పింది. అదే నగరాల్లో అయితే మున్సిపాలిటీల సిబ్బంది చేయమన్నారు. ప్రాక్టికల్గా ఏం జరిగిందో అందరికీ తెలుసు వాస్తవం. ఎప్పుడో వాళ్ళు వీలున్నప్పుడు వచ్చిండ్రు, రాకపోతే రాలేదు. చాలా చోట్ల ప్రధానోపాధ్యాయులు లేదా లోకల్ సర్పంచులు, లీడర్లు సొంత డబ్బుల నుంచి, చాలామంది హెడ్ మాస్టర్ సొంత డబ్బుల నుంచి వాళ్ళు పెట్టుకొని స్టాఫ్ డబ్బులు పెట్టుకొని నడిపించిండ్రు. అట్లా అని చెత్తగా ఉంచలేరు కదా, మన మనసు అంగీకరించదు కదా అక్కడ ఉంచి. కాబట్టి ఈ విధమైన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమానికి, అది కూడా స్ట్రెంగ్త్ ఆధారంగా, ఎన్రోల్మెంట్ ఆధారంగా మనకి నిధులు ఇస్తున్నది. ఒక పెద్ద స్కూల్ ఉన్నది అనుకోండి, పెద్ద స్కూల్ ఉంటే అవసరమైతే, ఎందుకంటే అందరికీ ఒకే రకమైన జీతం ఇస్తే అది కూడా సరైన న్యాయం కాదు. ఇప్పుడు ముప్పై మంది ఉన్న చోట మరి ఏడు వందలు ఐదు వందలు మోడల్ స్కూళ్ళలో ఐదు వందల నుంచి ఏడు వందల మధ్య మధ్యన ఉంటారు. అక్కడ ఒకే చోట ఇస్తే సరిపోదు, ఎందుకంటే పిల్లలు ఎక్కువ ఉంటారు, మనకి సమస్యలు కూడా ఎక్కువనే ఉంటాయి, పిల్లలను బట్టి సమస్యలు ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ కూడా చేయడానికి ఏం చేసిండ్రు అంటే ఒక ఎన్రోల్మెంట్ ఆధారంగా మీకు పేమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి జిల్లా డిఎంఎఫ్టి ఫండ్ అని ఉంటుంది, మరి అందులో నుంచి ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి బిల్ చేయాలని ఉన్నది, మూడు నెలలకు ఒకసారి బిల్ చేయాలని ఉన్నది. దానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం సమయం పడుతున్నది. మీకు ఇప్పటికి ఒక ఆరు నెలల డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆరు నెలల డబ్బుల తర్వాత ఇంకో మూడు నెలలకు కూడా నెక్స్ట్ పెట్టేసినాం. అది కూడా రేపు రీఓపెన్ ఈ మంత్ కాదుగా జూలై ఫస్ట్ వీక్లో లేదా జూలైలో అది కూడా వస్తుంది. ఎవ్రీ మంత్ ఎవ్రీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఎవ్రీ టైం మేము మూడు నెలలు మూడు నెలలు పెడుతూనే ఉంటాం. ఇది జూన్ స్ట్రెంత్ ఆధారంగా మనకి పిల్లలు ఎక్కువ మంది జాయిన్ అయితే వాళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి. జూన్ స్ట్రెంత్ ఆధారంగా మళ్ళీ జూలైలో కూడా ఇంకో బిల్ పెట్టి మళ్ళీ మూడు నెలలకు కూడా పెట్టి ప్రాసెస్ చేయడం. అంటే డబ్బుల విషయంలో మీరు ఎటువంటి ఆందోళన చెందవద్దు.
అది ఖచ్చితంగా కొంచెం ఆలస్యం అవుతుంది. దానికి కారణం ఏంటంటే పరిపాలనాపరమైన కారణాలు, అధికారులు, మన పనులు ఎన్నో ఉంటాయి. అందులో చాలా అందులో ఇమిడి ఉంటాయి. అనేక మంది సంతకాలు కావాలి, ఒకళ్ళు ఒకళ్ళు, ఎందుకంటే డబ్బులు కదా, జిల్లా మొత్తం అయ్యే వరకు కోటి రూపాయలకి అవుతుంది, దగ్గర దగ్గర కోటి రూపాయల పైన అవుతుంది. మరి అవన్నీ రిలీజ్ చేసే వరకు కొంచెం టైం పడుతుంది, కానీ ఆగరు. ఇంకా విషయం మీకు ఒకటి చెప్పదలుచుకున్నాం, అనేక జిల్లాల్లో ఇంకా మీకు ఆరు నెలలు రాలే, చుట్టుపక్కల జిల్లాల్లో మూడు నెలలు, మనకు ఆరు నెలలు చేసినాం, ఇంకో మూడు నెలలు కూడా నెక్స్ట్ది కూడా మీకు చేస్తాం. ఇదంతా ప్రాసెస్, దాని గురించి మీరు వదిలేసేయండి. ఇక మనం చూడాల్సింది ఏంటిది, ఒకటి తరగతి గదుల పరిశుభ్రత. ఇవంతా రెండు కోణాలు ఉంటాయి. ఒకటి ప్రధానోపాధ్యాయులు పిల్లలకు నేర్పే అలవాట్లు. ఆ పిల్లలకు నేర్పే అలవాట్లతోటి పిల్లలంతా కాస్త ఒక మంచి అలవాట్లతోటి నేర్చుకోలేదనుకోండి, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుంటూ పోతే మనం ఊడ్చుకుంటూ పోతుంటే అది కాదు కదా పద్ధతి, అట్లా కాదు కదా. ఆ పిల్లలు కనుక మంచి సంస్కారవంతులు అయి ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒక పద్ధతిగా ప్రతి క్లాస్ రూమ్లోనూ, ఇప్పుడే మన కోట శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ప్రతి క్లాస్లోనూ ఒక డస్ట్బిన్ పెట్టాలి. దీనికి సంబంధించి హెచ్ఎంస్ అందరికి కూడా అన్ని రకాల నిధులు వస్తున్నాయి. కొద్దిగా ముందు వెనకలు ఎక్కడైనా ఆలస్యం అయితే అవుతుండొచ్చు, కానీ నిధుల విషయంలో జాప్యం లేదు. ఒక్క నిమిషం అండి, కొంచెం డిఈ గారు విషయంలో మీకు రావాల్సిన విషయంలో వీటిని వదిలిపెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తున్నారంటే పాఠశాల పరిశుభ్రతకి ఒక ప్లానింగ్ ఉండాలి. ఎటువంటి ప్లానింగు? ప్రతి తరగతి గదిలోనూ, ప్రతి తరగతి గదిలో కూడా అవి మన ఏంటివి అవి డస్ట్బిన్స్ ఉండాలి. అది కూడా ఏదో ప్లాస్టిక్ తెచ్చి పెడితే రెండు ఆ పిల్లల ధాటికి ఉండవు, అది ఒక మూడు మూడు వారం రోజులకి పోతాయి. హై స్కూళ్ళలో అయితే రెండు రోజులే, ప్రైమరీ స్కూల్లో చిన్నపిల్లలు కాబట్టి బలం సరిపోదు కాబట్టి ఇంకొక రెండు రోజులు ఎక్కువ ఉంటుందేమో. కాబట్టి అక్కడ ఒక గట్టి డస్ట్బిన్లు పెట్టాలి, మూతతో కూడిన డస్ట్బిన్లు. ఎందుకంటే కనీసం ఒక ఆరు నెలలను రావాలి కదా. ఇప్పుడే పెట్టి మళ్ళీ టీచర్లకి హెడ్ మాస్టర్లకి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడే పెట్టి రేపే విరిగిపోతే మనసు ఇరుగుతుంది, వీళ్ళకి ఎంత పెట్టి వేస్ట్ అని చెప్తే అట్లా ఇరుగుతుంది. అందుకోసం ఖచ్చితంగా ఒక గట్టి డస్ట్బిన్ చేపించినా పర్లేదు, ఐరన్ది ఎట్లా వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకొని చెయ్యాలి. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటిది అంటే మరి టోటల్ పా మొత్తం ఆవరణకు సంబంధించి కూడా ఒక ఇంకుడు ఒక గుంత లాంటిది ఏర్పాటు చేయాలి. అందులో రెండు రకాలు రెండు రకాలు ఏర్పాటు చేయాలి. హెడ్ మాస్టర్స్ కూడా ఉన్నారు, రేపు మీకు training లో వీళ్ళకి చెప్పిండొచ్చును, మేము కూడా నేను నా సొంతంగా చెప్తున్నాను. ఒకటి ఏంటిది బయో, బయో అంటే జీవ విచ్ఛిన్నం జరిగేటివి ఒకటి కంపోస్ట్, ఇంకోటేమో నాన్ ఇది ప్లాస్టిక్ సంబంధించిన అదర్ నాన్ బయో డిగ్రేడబుల్, అటువంటివి గుంతలు రెండు ఏర్పాటు చేయాలి. అట్లాంటివి ఏర్పాటు చేసినట్టయితే వీళ్ళు వేయడానికి ఎవరికి శానిటేషన్ వర్కర్లకు ఈజీగా ఉంటుంది, పిల్లలకు కూడా మనం డైరెక్ట్ అలవాటు చేస్తాం. అరే బాబు మీరు తిన్నవి మధ్యాహ్నం తిన్నవి ఎక్కడ పడితే అక్కడ వేయకండి, ఇక్కడ పలానా చోట ఇటువంటివి ఇందులో వేయండి, ఇటువంటివి ఇందులో వేయండి.
వీళ్ళు ఉన్నది శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు శుభ్రం చేయడానికి కరెక్టే, కానీ ఆన్ the other side మన పాత్ర అంటే ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకం. పిల్లలకి ఎంత క్రమశిక్షణావంతులైతే అక్కడ ఆ స్కూలు కానీ అక్కడ పరిసరాలు కానీ అక్కడ అన్ని విషయాలు బాగుంటుంది. ఈ విషయంలో మీరు కూడా చొరవ తీసుకోండి. శానిటేషన్ వర్కర్స్ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఉపాధ్యాయులు మీకు సహకరిస్తారు. మీరు చొరవ తీసుకొని పిల్లలకి ఖచ్చితంగా స్ట్రిక్ట్లీగా చెప్పండి, ఆ అలవాట్లు చేయండి. కొన్ని విషయాల్లో ఉపాధ్యాయుల కన్నా మీరు చెప్తే కూడా బాగా చేస్తారు వాళ్ళు, ఎందుకంటే మీకు కొద్దిగా క్లోజ్నెస్ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే మీరంతా గ్రామస్తులు అయి ఉంటారు, ఒక అందరు కూడా ఆప్యాయంగా పిలుచుకుంటుంటారు కాబట్టి ఆ క్లోజ్నెస్ తోటి మీరు కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. అందులో యాక్టివ్గా పార్టి చేసి పార్టిసిపేట్ చేసే వాళ్ళని ప్రశంసించండి. కొద్దిమంది బుద్ధిమంతంగా చేస్తుంటారు, కొద్దిమంది చెయ్యరు. వాళ్ళని ప్రశంసించండి, వాళ్ళని కొంచెం ఇంప్రూవ్ చేస్తే ఆటోమేటిక్గా చెయ్యని పిల్లలు కూడా చేస్తారు. గర్ల్స్ ఎక్కువ చేస్తారు, ఈ బాయ్స్ విషయంలో కొంచెం జాగ్రత్తలు, వాళ్ళు కూడా మంచిగా చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇది ఒకటి. ఈ విధమైన అలవాట్లు ఒకటి చేసుకున్నట్టయితే మనకి ఎక్కువ చెత్త ఉండదు, ఎక్కడికక్కడ అయిపోతుంది. అన్ని సమస్యలు మాట్లాడతాను, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటా, ఎందుకంటే మీతో ఫ్రీగా మాట్లాడదామనే ఇక మనం చెప్పుకున్న ఇదే సమయం కొద్దిగా ఈవినింగ్ వరకు సమయం కూడా ఉన్నది మనకి. కాబట్టి మీకు సంబంధించిన సమస్యలు ఏముంటే నేను జిల్లా స్థాయిలో చూడాల్సి ఉన్నది కాబట్టి మీకు అన్ని విషయాలు మాట్లాడదామని ఇక్కడికి వచ్చినాం. ఇది ఒకటి. అంటే పూర్తిగా పిల్లల వాతావరణాన్ని సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇకపోతే గది శుభ్రత. గది శుభ్ర ఇది అంతా శుభ్రత మీరు డైలీ చేసుకుంటారు, డైలీ చేసుకుంటారు, మీ బడ్జెట్ ప్రకారం మీరు చేసుకుంటారు, అది అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ గోడలు అవంటివన్నీ కూడా మీరు చెప్పిండొచ్చును. ఏంటిది బూజు దిల్పటం కూడా మనము వారానికి ఒకసారి ఖచ్చితంగా బూజు దిలిపే కార్యక్రమాలు కూడా ఒకటి చేయండి. మీకు మెటీరియల్ ఏదున్నా కూడా cleaning కి సంబంధించిన ఎటువంటి మెటీరియల్, లేటెస్ట్ మెటీరియల్ కానీ మంచి మెటీరియల్ కానీ మీరు ఎక్కడ, ఎందుకంటే పెద్ద వాత ఒక్కొక్క చోట మన బడి ఇంత ఉంటుంది, ముప్పై మంది పిల్లలు ఉంటారు, ఎకరం జాగా ఉంటుంది, ఇటువంటి తలనొప్పులు ఉంటాయి. ముప్పై పిల్లలు కొద్దిమంది ఉంటారు, స్థలం ఎక్కువ ఉంటుంది గ్రామాలలో. మరి అటువంటి చోట ఏం చేయాలి? అటువంటి చోట ఏం చేయాలి అంటే మేజర్గా డిస్ మేజర్గా ఉన్న చోటనేమో ప్రధానోపాధ్యాయుడు ఏదైనా చేస్తాడు, అంటే దాన్ని ఒకసారి cleaning చేయించటము. ఇక మొత్తం రోజు పిల్లల్ని కూడా అటువైపు ఒకవైపే చెత్త వేసేటట్టు అటువైపు వేయకుండా చూసుకోవాలి. ఎక్కడెక్కడైతే అపరిశుభ్రంగా ఉంటుందో అంతవరకు మాత్రమే మనం చేసుకుంటాం, అంటే మొత్తం చేసుకోకుండా అంతవరకు చేసుకుంటాం. కానీ మొత్తం వాత టోటల్గా అంత cleaning ఉండాలి. ఇక్కడ హెడ్ మాస్టర్ ఫస్ట్ బాధ్యుడు ఖచ్చితంగా, ఎవరు జిల్లా స్థాయి కానీ మండల స్థాయి కానీ. ఈసారి ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరము విజిట్స్ ఎక్కువగా ఉండబోతున్నాయి పాఠశాలలకి. మీకు అందరికీ ఆల్రెడీ వాట్సాప్లలో వచ్చిండొచ్చు, ఇది అఫీషియల్గా కూడా వచ్చింది మాకు కూడా ఇన్ఫర్మేషన్. ఏంటిది అంటే పాఠశాలల తనిఖీలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ఎట్లా జరుగుతుంది అది? అకాడమిక్ సైడ్ నుంచి ఉపాధ్యాయులకు ఉంటుంది. కానీ ఇక్కడ రెండో విషయం ఏంటిది, మిడ్ డే మీల్స్ అంటే మిడ్ డే మీల్స్ వాళ్ళు బాధ్యులు అవుతారు, cleaning కి సంబంధించి ఉంటాయి. కాబట్టి అక్కడ మీరు సరిగ్గా చూసుకుంటే హెడ్ మాస్టర్ చాలా రిలాక్స్గా ఉంటారు.
అదొక్కటి మీరు చేయాలని కోరుకుంటూ, దీనికి సంబంధించిన మెటీరియల్ ఏది ఉన్నా కూడా మీరు ఎప్పటికప్పుడు హెడ్ మాస్టర్ని ఏది ఆ చీపుర్లు కానీ ఆ cleaning మెటీరియల్ కానీ అన్నీ కూడా తెప్పించుకోండి. టాయిలెట్స్ విషయంలో కూడా కొన్ని చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా టాయిలెట్స్ cleaning ఇదంతా ఒకే ఎత్తు, టాయిలెట్స్ cleaning ఇంకొక ఎత్తు. టాయిలెట్స్ cleaning విషయంలో వీలైనంత వరకు రన్నింగ్ వాటర్ రన్నింగ్ వాటర్ నడిచి పిల్లలకు అలవాటు చేయాలి. అలవాటు చేసేసి దానికి సంబంధించిన మెటీరియల్ని మీరు ఏమేమి కావాలనో ఆ మెటీరియల్ అంతా కూడా హెడ్ మాస్టర్ మీకు ఇస్తారు. హెడ్ మాస్టర్ ఇస్తారు. దాన్ని తీసుకొని మీరు మాస్క్ వేసుకొని మీరు మరి రెగ్యులర్గా దాన్ని చేయాల్సి ఉంటుంది. అది పిల్లలకు ఒకసారి అలవాటు చేసినట్టయితే అది ఉంటుంది. అయినా సరే కొంచెం దానికి సంబంధించిన ఎటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏ ఉన్నా కూడా మీరు హెడ్ మాస్టర్ గారిని అడగండి, వాళ్ళు ఇస్తారు. బడ్జెట్స్ ఎక్కడి నుంచైనా అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటారు. ఆ హెచ్ఎంస్ ఇన్ని ఇన్ని అనేక అనేక ఖర్చులలో ఈ ఖర్చు పెద్దది కాదు, చాలా ముఖ్యమైన ఖర్చు. దీనికి పెట్టాల్సిన తర్వాతనే మిగిలిన వాటికి పెట్టాలి. ఆర్పీస్ దయచేసి రేపు మండలాల్లో కూడా ఈ విషయాలను స్ట్రిక్ట్లీగా చెప్పాలి. మేము మీకు మీకు ఎందుకు చెప్తున్నామంటే హెచ్ఎంస్ ఇక్కడ కాంప్రమైజ్ కాకూడదు. మనకిచ్చే కాంపోజిట్ గ్రాంట్ యొక్క ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ క్లీనింగే. కాంపోజిట్ గ్రాంట్ యొక్క ఫస్ట్ ప్రిఫరెన్స్ క్లీనింగే. cleaning లేకుండా మనం ఎన్ని చెప్పినా కూడా వచ్చిన వాళ్ళు నచ్చరు. ఇప్పుడు పెద్ద ఇంకెవరు వస్తారు, గ్రామస్తులు వస్తారు, ప్రజాప్రతినిధులు వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చదువులు అవన్నీ ఓకే ఉంటాయి, ముందు వెనక పిల్లలు కాస్త స్టడీస్లలో జరుగుతూనే ఉంటాయి అవన్నీ. కానీ నీట్గా లేదనుకోండి అది మాత్రం మన బాధ్యతే. అది అది ఖచ్చితంగా దీనికైతే పిల్లవాడు బాధ్యుడు కాడు, మనం head master and sanitation workers మాత్రమే బాధ్యులు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా మీరు స్ట్రిక్ట్గా చెప్పండి. దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా తెచ్చేయండి. ఇంకా ఎక్స్ట్రా మెటీరియల్ అవసరం వస్తే తెచ్చేయండి. వాళ్ళకి ఎక్కడ కూడా వెనకాడవద్దు, వాళ్ళు ఎట్లా కోరుకుంటే ఆ విధంగా ఇవ్వాలి. శానిటేషన్ సంబంధించి ఆ కెమికల్స్ కానీ రన్నింగ్ వాటర్ ఉన్నట్టయితే చాలా ఈజీ అవుతుంది. పైపులతోటి పైప్స్ అరేంజ్ చేయమని చెప్పండి. ఆ ఫోర్స్గా ఉండే ఇక్కడ కొన్ని చోట్ల పాఠశాల గ్రామాలలో మంచి వాటర్ మంచి ఫోర్స్ మీద ఉంటుంది, అక్కడ పైపులు అరేంజ్ చేసుకుంటే వీళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది ఉండదు. అటువంటివి కూడా చేసుకోవాలి. గర్ల్స్ బాయ్స్ ఇది మొత్తం కూడా పిల్లలు ఎప్పటికప్పుడు ట్యాప్ కొట్టి క్లీన్ చేసుకుంటట్టు మనం training ఇవ్వాలి. మీరు కూడా కొన్ని చోట్ల ఇంకొకటి చెప్తా చెప్పదలుచుకున్నాం ప్రధానోపాధ్యాయులు, కొన్ని చోట్ల టాయిలెట్స్ cleaning చేయట్లేదు, చేపించటం లేదు. మేము అడిగినాం, అడిగితే ఏదో సార్ వాళ్ళు చేస్తున్నారు సార్, వీళ్ళు చూస్తున్నారు సార్ అంటున్నారు. కానీ ఒకటే ఒకటి, రేపు విజిట్స్లో జరిగి జరిగి జరిగితే అక్కడ హెచ్ఎంకి మేము వస్తే మేము బాధ్యులం కాం.
టాయిలెట్స్ కంపల్సరీ క్లీన్ చేస్తారు. ముఖ్యంగా ఎందుకంటే టాయిలెట్స్ క్లీన్ లేక బయటికి పోతున్నారు. గర్ల్స్ విషయంలో మీరు చెప్పాల్సిన అవసరమే లేదు, గర్ల్స్ అయితే మాత్రం రారు. టాయిలెట్స్ క్లీన్ పోతే రారు, ఆ బడికి రారు. ప్రైవేట్కి పోతురు, ప్రైవేట్కి పోతురు. ఎందుకు పోతురు ప్రైవేట్కి? ప్రైవేట్లో మనుషులు ఉంటారు, ఆయాలు ఉంటారు, వాళ్ళు ఎప్పటికప్పుడు cleaning చేసుకుంటారు. ఆ తండ్రి పోయి అడుగుతాడు, నాకు నాకు బడి ఇక్కడ క్లీన్ లేదు, అక్కడ క్లీన్ లేదని. వాళ్ళ యొక్క ఫస్ట్ ప్రైవేట్ వాళ్ళు సక్సెస్ కావడానికి ఫస్ట్ కారణం ఏంటంటే cleaning. మనం ఏమనుకుంటామంటే గవర్నమెంట్ బడికి పోతే నేను ఏం శుభ్రంగా ఉండదు, ఏముండదు, ఆ చిన్న మా మా పాపనో నా కొడుకు ఒక టాయిలెట్ పోయినా కాస్త హ్యాపీగా పోయి వాడు మంచిగా వస్తాడు, ఆయా ఉంటుంది, చూసుకుంటారు అనేది ఉంటుంది. అటువంటి లోటు నివారిస్తే మన గవర్నమెంట్ బళ్ళకే పిల్లలు వస్తారు కదా. పిల్లలు పెరిగితే మనకు బడ్జెట్లు ఎక్కువ వస్తాయి కదా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన గవర్నమెంట్ బడి ప్రతి ఒక్కటి కూడా పిల్లల మీద ఆధారపడి ఉంది. పిల్లల సంఖ్య పెరిగితే మీకు పైసలు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మూడు వేలు ఉన్నది, మూడు వేలు ఎక్కడ నేస్తే ఆరు వేలు వస్తాయి. ముప్పై మంది దాటితే ఆరు వేలు వస్తుంది. వంద మంది దాటిన చోట ఎనిమిది వేలు వస్తుంది. ఆ విధంగా మీకు ఫండ్స్ వస్తుంది. ఎనిమిది ఇంకొక ఎక్కువ మంది వస్తే మీకు కూడా తోడు దొరుకుతారు. ఇటువంటివన్నీ కూడా మీరు రేపు అన్ని మండలాల్లో చెప్పండి. సో ఇవన్నీ కూడా టాయిలెట్స్ చాలామంది హెడ్ మాస్టర్స్ చూడట్లేదు, ఇటు నుంచి మాత్రం సీరియస్గా ఉంటుంది. DO గారు చెప్పమని చెప్పారు. ఎక్కడైనా టాయిలెట్స్ cleaning లేకపోతే హెచ్ఎంకి నోటీస్ ఇవ్వబడుతుంది, నోటీస్ ఇవ్వబడుతుంది. విజిట్స్ ఎక్కువ ఉంటాయి. ఎవరు విజిట్స్ చేసినా కూడా ఇది కాదు, ఓన్లీ రూమ్స్ ఊడుస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి కాబట్టి రూమ్స్ ఊడుస్తున్నారు, టాయిలెట్స్ ఊడుస్తలేరు, క్లీన్ చేస్తలేరు. అది స్ట్రిక్ట్గా చెప్పాలి దయచేసి అందరు కూడా. హై స్కూల్స్లోనే అట్లా ఉంటాయి. ఇక హై స్కూల్స్లో పెద్ద పెద్ద అమ్మాయిలు ఉంటారు, పెద్ద బాయ్స్ అంటే ఎట్లా అనుకుంటారు. ఎక్కడ కూడా ఇబ్బందే. బాయ్స్ కూడా ఇవాళ రేపు బయటికి పోతే తప్పు పడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ పోతే టౌన్లలో కానీ కొంచెం మంచి మంచి ఉండే చోట తప్పు పడుతున్నారు. సో ఇవన్నీ కూడా చూసుకోండి. ప్రభుత్వపరమైన లోపాలు ఏమన్నా ఉంటే సరిచేసేందుకు మేము ప్రయత్నం చేస్తాం. కాంపౌండ్ వాల్స్ ముచ్చట తీసుకొచ్చి ఇక్కడ కాంపౌండ్ వాల్స్ నుంచి ఒకటే ఒకటి చుట్టుపక్కల కూడా అలా అవేర్నెస్ చేయాలి. ఆ గ్రామ ప్రజాప్రతినిధులను తీసుకొని లేదా లీడర్లో కొద్ది పెద్ద మనుషులు ఉంటారు, ఆ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి, ఇది బడి, ఇది మనకి ఇందులో చెత్త వేస్తే మీ పిల్లవాడే అసౌకర్యం అవుతాడు, మీ పిల్లలే ఇబ్బంది అవుతారు, ఇది నా నాది కాదు మీది, బడి మీది అనే భావన తీసుకొచ్చేసి అక్కడ చెత్త వేయనీయకుండా చూడాలి. ఎవరైతే చెత్త వేస్తే వాళ్ళకు ఫైన్ వేయాలి. గుర్తుపడితే ఒక్కసారి దొరికితే కనుక వాళ్ళని వాళ్ళని కొంచెం మనం మన సొంత ఇంట్లో ఎట్లా చేస్తాం? మన ఇంటికి మన ఇంట్లో ఎవడైనా వచ్చి చెత్త పోస్తే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. వాళ్ళతో ఎంత గొడవ దిగుతామో తెలుసు మీకు. మరి అదేవిధంగా అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు లేకున్నా సరే చుట్టుపక్కల వాళ్ళకి ఆ భయం ఉంటే చెత్త వెయ్యరు. ఇది స్ట్రిక్ట్లీగా చెప్పాలి. బడి అంటే ఏదో చెత్తకుండి కాదు, అదేదో ఇది కాదు, ఇక్కడ మన పిల్లలు తిరుగుతున్నారు, మీ ఇంట్లో పెద్ద పిల్లల్ని ఎట్లుంచుకుంటావు? అట్లనే ముప్పై మంది నలభై మంది వంద మంది పిల్లలు తిరుగుతుంటారు ఇక్కడ. చిన్న బళ్ళు అయితే ఒకటి, పెద్ద బళ్ళు అయితే ఒకటి.
మీరు అక్కడ హెచ్ఎంస్ దయచేసి అక్కడ ఎడ్యుకేట్ చేయాలి. ఈ విషయాలు నోట్ చేసుకోండి దయచేసి మీరు కూడా. ఇవన్నీ రేపు పాయింట్స్ చెప్పాలి, ఎందుకంటే ప్రతి మండలంలో మనం ఇవన్నీ కవర్ చేస్తాం కాబట్టి కాంపౌండ్ వాళ్ళు వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, లీడర్ల సహకారం తీసుకోవాలి. తీసుకొని ఇంకా కొన్ని కొన్ని ఇవాళ రేపు కొన్ని స్కూల్స్లో అక్కడక్కడ కెమెరాలు కూడా పెట్టిస్తున్నారు. ఎవరైనా లేదా ఇంకోటి మనం ఎవరైనా సరే పిల్లలు కూడా చెప్తారు ఎవరు వేస్తున్నారు అనే విషయం పిల్లలు చెప్తారు మనకి. వాళ్ళని వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఖచ్చితంగా మీరు ఒకసారి గట్టిగా మందలించటము, లేకపోతేనేమో వాళ్ళకి ఏదన్నా ఏదో విధంగా ఒకసారి అంటే చాలామందికి ఫీల్ అయిపోతారు సహజంగా, నెక్స్ట్ టైం వెయ్యరు, తెలుసో తెలియకో వేస్తుంటారు, పొరపాట్లు జరుగుతుంటాయి, మనం దొరికించుకొని అంటే జరగదు. ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళు లేని చోట ఉన్నా కూడా వేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా సరే ఇవన్నీ కూడా చెయ్యాలి. నెక్స్ట్ మరొకటి ఉంది వాటరింగ్, వాటరింగ్ the plants. మీ డ్యూటీలలో మొక్కలకి నీళ్లు పోయటం. ఎటువంటి రేపు వన మహోత్సవం వస్తున్నది, అది అయిన తర్వాత నీళ్లు మనకు వర్షాలు వస్తాయి రావు. ఎందుకంటే బళ్ళల్లో చాలా చెట్లు ప్రతి సంవత్సరం వన మహోత్సవం పెడుతున్నా నెక్స్ట్ వచ్చే వరకు మళ్ళీ అట్లనే ఉంటుంది. ఎందుకు ఉంటుంది అట్లా అంటే సరిగా నీళ్ళు దాన్ని పట్టించుకోక చెయ్యక చేస్తాక హెడ్ మాస్టర్ చేసే సహకారం చేస్తారు దాని సెక్యూరిటీకి. కానీ మీరు చేసేది ఏంటంటే అంటే వాటి బాధ్యత కూడా తీసుకోమని చెప్పారు. కేవలం ఇది ఇంతే కాకుండా అంటే మొత్తం ఫస్ట్ పీరియడ్ ఇది, ఫస్ట్ డ్యూటీ ఇది, క్లాస్ రూమ్స్ టాయిలెట్స్ అయిన తర్వాత వాటరింగ్ the plants ఇవి చేసుకోవాలి. ఇవి చేసుకునే విధంగా చేయాలని కోరుకుంటూ అక్కడ పైప్స్ మీకు, ఎందుకంటే మొక్కలకు అన్నిటి పట్టాలంటే మీకు అన్నిటి వాటర్ ఉండాలి, అన్నిటికీ నీళ్లు ఉండాలి. నీళ్ళ సమస్యలు ఏమనంటే మా దృష్టికి తీసుకొస్తే మేము మాట్లాడతాము. అన్నిటికీ నీళ్ళు లేనిది ఏ పని కాదు. ఆ విధంగా అన్నిటికీ పైప్స్ అరేంజ్ చేసుకోండి. వాటికి కావాల్సిన మెటీరియల్ సహకారం అంతా హెచ్ఎంసీ ఇవ్వాలి. ఆ మెటీరియల్ సహకారం తీసుకొని ఎటువంటి మెటీరియల్ కావాలన్నా మీరు తీసుకొని వాటిని మరి చేసుకుంటూ టోటల్గా శుభ్రంగా ఉంచితే మనము పిల్లల సంఖ్య పెరుగుతుంది, వచ్చిన వాళ్ళు మీకు ప్రశంసిస్తారు. మీకు కొన్ని స్కూళ్ళు చూపిస్తా ఎట్లున్నాయంటే అవి పార్కులు లాగున్నాయి. తుర్కపల్లి ఒకటి ఉంటుంది, ఆ సొంతంగా హెడ్ మాస్టర్స్ ఇంట్రెస్ట్ తోటి చేసిండ్రు, అప్పుడు ఏవి లేకుండే. కొన్ని స్కూల్స్ చిన్న చిన్న పార్కులు లాగున్నాయి, పిల్లలకి అంత ఆహ్లాదంగా ఉంచుతున్నారు. అంటే పిల్లలకి అటువంటి వాతావరణం అంతా కూడా మీ చేతిలో ఉంది. అటువంటి ఉందనుకోండి పిల్లలు పోబుద్ది కాదు, కూర్చుంటారు హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఆ వేరే బయట పిల్లలకు కూడా మాకు రాబుద్ది అవుతుంది, చేయబుద్ధి అవుతుంది. ప్రైవేట్ పిల్లల్ని మన వైపు గుంజుకోవాలంటే ఎట్లా? వాళ్ళకన్నా మనం మెరుగుగా ఉండాలి కానీ డౌన్గా మాత్రం ఉండకూడదు. దానికి ఫస్ట్ శుభ్రత, గది శుభ్రత, ఆవరణ శుభ్రత, టాయిలెట్స్ శుభ్రత, ఇవన్నీ ఉంటే పిల్లవాళ్ళని మనము ఆ హెడ్ మాస్టర్లు పోయి చెప్పగలుగుతారు. వాళ్ళు కూడా సంతోషంగా వస్తారు, ఇట్లా పెట్టినాము, మన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు మన వాళ్ళే, క్లీన్గా ఉంటుంది, మీకు ఎటువంటి సమస్య లేదని చెప్పాలి.
వీళ్ళు కూడా రిపేర్లు ఏమైనా ఉంటే చేయించుకోవాలి హెడ్ మాస్టర్స్. అన్నిటికీ ప్రతిసారికి డబ్బులు రావు. మన కాంపోజిట్ గ్రాంట్స్ నుంచి ఆ నల్లాలు పోయినాయి, నల్లాలు ఫిట్ చేయడానికి కూడా మళ్ళీ మా మాకు ఇవన్నీ అక్కర్లేదు. అక్కడ లోకల్గా మాట్లాడి ఆ నల్లాలు పోతే నల్లాలు కానీ, ట్యాప్స్ పోతే ట్యాప్స్ కానీ, చిన్న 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 చిన్నవన్నీ చేయించుకోండి. చేయించుకొని కాంపోజిట్ గ్రాంట్ నుంచి రాయండి. ఇది ఇది మాత్రం ఈ డబ్బుల నుంచి తీయకూడదు, అది కూడా చెప్పినాం. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మెటీరియల్ డబ్బులు మన ఏఏపిసి వీళ్ళకి స్కావెంజర్స్కి ఇచ్చే డబ్బు నుంచి తీయకూడదు. కొద్దిమంది తీస్తున్నారు అక్కడ, ఇది కూడా క్లియర్గా చెప్పండి. ఇది మొత్తం cleaning కి మొత్తం ఈ డబ్బులు కాదు, పూర్తిగా వాళ్ళకి ఇవ్వటానికే. మీరు వాటిని కాంపోజిట్ గ్రాంట్ నుంచి తీయాలి, మెటీరియల్ డబ్బులు ఇంట్లో నుంచి తీయకూడదు.